ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి మీకా గ్రంథాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. జీవజల ఊటలు by Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క వాక్య భాగంలో ఆయా సమయములందు ప్రభు మనతో మాట్లాడుతున్న దేవుని యొక్క లేఖనాలు ప్రవక్తల ద్వారా మాట్లాడినవి మనము కూడా వినుటకు, మనము కూడా చదువుకొనుటకు, దేవుని యొక్క హృదయంలో ఉన్న భారము, ఆయన మనతో ఏం మాట్లాడాలి అనే విషయాన్ని ఆ భక్తులతో పంచుకున్నాడో అదే మనం అర్థం చేసుకోవడానికి ప్రభు సహాయం చేస్తూ ఉన్నాడు. దేవుని నామమునకి మహిమ కలుగునుగాక. ఈ యొక్క అద్భుతమైన ఈ భావము మనం ఆలోచన చేస్తే మనుషుడా అని పిలుస్తూ ఉన్నాడు. మనుషుడా, ఏది ఉత్తమమో నీకు తెలియచేయబడి ఉన్నది. మనము ఉత్తమమైనది గ్రహించుట అనేది దేవుని యొక్క చిత్తము. అందుకనే ఉత్తమమైనదే ప్రభు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. పనికిమాలిన విషయాలు ఎప్పుడూ ప్రభు మనతో అవలంబించమని, వాటిని అంగీకరించమని చెప్పలేదు. కానీ ఉత్తమమైనవి, అది మనకు జీవదాయకము అయినవి మాత్రమే మనకు ప్రభు విశదీకరిస్తూ ఉన్నాడు. ఈ వాక్య భాగాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు ఏది ఉత్తమము, ఈ లోకంలో ఏది ఉత్తమము ఆలోచన చేస్తే న్యాయముగా నడుచుకొనుట, న్యాయమైన తూనిక వేయుట, న్యాయముగా పంచిపెట్టుట, న్యాయముగా మాట్లాడుట, దీనుల పక్షంగా, విధవరాండ్ర పక్షంగా, దిక్కులేని వారి పక్షంగా, రోగగ్రస్తుల పక్షంగా, అనాథుల పక్షంగా న్యాయముగా నడుచుకొనుట, కనికరమును ప్రేమించుట, కనికరమును ప్రేమించుట. నా ప్రియమైన వాళ్ళారా, అనేక మార్లు రోడ్డు మీద మనం వెళ్తూ ఉన్నప్పుడు మన భారతదేశంలో అయితే మరి కొంతమంది వారికి ఒంటి నిండా బట్టలు లేక అర్ధనగ్నంగా, నగ్నంగా, దిక్కులేని బిడ్డలు, అనాథలు, ఆకలికాయ వారు చేతులు పట్టుకొని ఆయా రోడ్ల పక్కన తిరుగుతూ ఉన్నప్పుడు, అయ్యో ఆకలితో ఉన్నారు, అయ్యో వస్త్రహీనుడై ఉన్నారు, అయ్యో అని నువ్వు కళ్ళు కప్పుకున్నంత మాత్రాన అది కనికరం కాదు.
అది దేవుడు మెచ్చే కనికరం కానే కాదు, నీ నోటి నుంచి వస్తున్న మాట మాత్రమే. నా ప్రియమైన వాళ్ళరా, కనికరము క్రియతో కూడినదై ఉండాలి. అది క్రియతో ముడిపడినదై ఉండాలి. ఆ క్రియతో నెరవేర్చేది అయి ఉండాలి. అయితే ఆ త్రోవ పక్క పడినవాడైతే ఏం చేయాలి? న్యాయమును కనికరమును ప్రభు యొక్క ప్రేమను ఎరిగిన వాడైతే ఏమి చేయాలి? తన మీద ఉన్న వస్త్రము లేకపోతే తన వద్ద ఉన్న వస్త్రమును పంచి ఇవ్వాలి, తీసుకొని కప్పాలి, దిశములను కప్పాలి. నా ప్రియమైన వాళ్ళారా, ఎప్పుడైనా అలాగా చేసేమా? నేను ఒకరోజు డ్యూటీ నుంచి వచ్చేసరికి మా ఇంటి ఎదురుగుండా ఉన్న ఆ నైబరు, పక్కనే ఉన్న నైబరు ఒక పెద్ద ఓనరే, ఎంప్లాయీ, రిటైర్ అయిపోయినాక వృద్ధురాలు అయిపోయారు, పిల్లలు లేరు దగ్గర. అలాంటి దీనమైన స్థితిలో ఆమెకు ఉన్న బట్టలు కూడా బట్టలు లేని స్థితిలో, కట్టలేని స్థితిలో, నిలబడలేని స్థితిలో ఉన్నది. ఆమె ఎలాగ అడుగులు వేసి బయటకు వచ్చిందో వచ్చి ఆ రోడ్డు మీద పడిపోయింది నా ప్రియులరా. అలాంటి పరిస్థితిలో నేను చూసేసరికి అది మధ్యాహ్నం 1:30 ఆ ప్రాంతం. ఆమె చాలా వికారంగా ఉంది, ఆకలితో ఉన్నది, బట్టలు లేని స్థితిలో ఉంది, చాలా మురికి వాసన వస్తుంది నా ప్రియులరా. ఆమె చాలా ధనవంతురాలు, మంచి ఇల్లు ఉన్నది, ఎన్నో లక్షల విలువ చేసే ఇల్లే ఉంది. కానీ తనకి నీళ్లు లేవు, వస్త్రము లేదు, ఆహారం లేదు. నేను కూడా ఆకలితోనే డ్యూటీ నుంచి వచ్చాను. నా ప్రభు నాకు కనికరము ఇచ్చాడు అన్న సంగతి నాకు తెలుసు. ఒక ఎవరో ఉన్నారు నాకు సహాయంగా, వారిని పిలిచి ఆమెను ఎలాగో ఎత్తుకొని మా ఇంటి క్యారిడారు, ఆ చుట్టూ కాంపౌండ్ ఉంది, ఆ కాంపౌండ్లో ప్లేస్ ఉన్నది, ఆ ప్లేస్కు తీసుకొని వెళ్ళి పరుండబెట్టి తలకు కుంకుడుకాయల రసము షాంపూ వేసి రుద్దుకొని ఒళ్ళంతా బాగా రుద్ది చక్కగా తుడిచి నాకున్న నైటీ వేసి ఆమెకి చక్కగా నీట్గా తయారు చేసి ఆహారం పెట్టాను. తినటానికి శక్తి లేదు, మింగడానికే శక్తి లేదు నా ప్రియులరా. ఎంతో కష్టపడి మింగింది. ఆమెను ఎత్తుకొని వెళ్ళి తన ఇంటి మీద ఉన్న ఆ ఇంట్లో ఉన్న మంచం మీద పరుండబెడదామంటే అదంతా కూడా రొచ్చుతో దుర్వాసనతో ఉంది.
అక్కడ మరి శుద్ధి చేసి వేయడం జరిగింది. దీనస్థితి, దిక్కులేని స్థితి, ఎవరు చూడని స్థితి, ముక్కు మూసుకొని పక్కవారు వెళ్ళిపోతున్న స్థితే. కానీ కనికరముతో చేయి చాపి ఆదరించేవారు ఎక్కడున్నారు ఈ లోకంలో? ఆలోచన చేద్దాం. ప్రభు మెచ్చుకుంటాడని నేను చెప్పట్లేదు, మీరు నన్ను మెచ్చుకుంటారని చెప్పట్లేదు. కానీ ఎదురుపడిన పరిస్థితిని నేను ఎలా దాటిపోగలను? ఎలాగ నా డైనింగ్ టేబుల్లో నేను కూర్చొని ఆహారం తినగలను? ఆ యొక్క అనాథ లాంటి ఆ స్త్రీని, ఆ వృద్ధురాల్ని, ఆమెను దాటి నేను ఎలా వెళ్ళగలను? ప్రభు యొక్క ప్రేమ కనికరము నన్ను బలవంతం చేసింది ఆ దినాన్న. ఈ రోజున నిన్ను బలవంతం చేస్తూ ఉంటుంది. అనేక సార్లు దాటిపోతున్నావా? ఆలోచన చేద్దాం. ఏది ఉత్తమము? దాటిపోవట ఉత్తమమా? నీ కడుపు నింపుకోవడం ఉత్తమమా? ఆలోచన చేద్దాం. కనికరమును ప్రేమించుటయు దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు. దీన మనసు మన జీవితంలో కావాలి. మనం తగ్గించుకోవాలి. మనం ఎవరమో మర్చిపోవాలి. కొన్ని పనులు చేయడానికి ప్రభు నీకు ఎదురు చూస్తున్నప్పుడు, ఎదుట వేసినప్పుడు అవి దాటిపోకుండా నువ్వు ముందుకు వెళ్ళాలి. ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచూ ఉన్నాడు. He shall shewed thee, O man, what is good, and what doth the Lord require of thee, but to do justly and to love mercy and to walk humbly with thy God. ప్రభు అడుగులు వేస్తూ అడుగులు వేస్తూ అడుగులు వేస్తూ అలాంటి దీనుల వద్దకు ఆయన వెళ్తున్నాడు. వారిని ఆదరించడానికి, వారికి ఆహారం పెట్టడానికి. ఆ యొక్క కుష్టు రోగి అనారోగ్యంతో ఉంటున్నప్పుడు, వాసనతో ఆ పుండు వాసన వస్తున్నప్పుడు ఆ యొక్క చేతితో ప్రభు అద్భుతమైన ఆ యొక్క స్వస్థత కలిగిన హస్తముతో వేసి ఆయన శుద్ధి చేశాడు, కట్టు కట్టాడు. నా ప్రియులారా, ఆ పాదములు ఆ చేతులు ఎంత కనికరంతో ఉన్నాయి. ఎప్పుడైనా ఈ లెప్రసీ పేషెంట్స్ దగ్గరికి మీరు నిలబడ్డారా? వారిని ఎప్పుడైనా దర్శించారా? వారి వద్ద ఆ యొక్క మురిగిపోయిన కంపు వస్తుంది, సరిగ్గా డ్రెస్సింగ్ లేక. రోజు దానికి కట్టుకట్టక నా ప్రియులరా, అనేక మార్లు అలాంటి ఇన్ఫెక్టెడ్ వూండ్ సెప్టిక్ వార్డులో ఉన్నప్పుడు అనేక సార్లు అలాంటి దృశ్యాలు చూసి వారికి డ్రెస్ చేసి నా చేతులతో కట్లు కట్టడానికి ప్రభు సహాయం చేసేవాడు. నేను దాటిపోలేకపోయేదాన్ని నా ప్రియులరా.
ఇంకా ప్రభు కోరుకున్న విధంగా చేయలేకపోయాననే బాధ, వేదన. ఈ రోజున నీ బ్రతుకులో నా బ్రతుకులో కనికరము కావాలి. ఎవరు చేస్తారు ఇది? ఎవరు నీ ఎంపిక చేసుకుంటారు? ఏ ఉద్యోగస్తులు వచ్చి చేయాలి? దేవుడు నీ ఎదుట పెట్టిన ఈ ధర్మాన్ని నెరవేర్చడానికి నీ హృదయాన్ని సమర్పించు, నీ చేతులు సమర్పించు, నీ పాదాలు సమర్పించు. ముక్కు మూసుకొని పక్కకి వెళ్ళవద్దు. అది నీకు ఆశీర్వాదం కానే కాదు నా ప్రియులారా. ఈరోజు ఆలోచన చేద్దాం. ప్రభు ఉత్తమమైంది చేయమని కోరుతున్నాడు. కనికరమును కోరుతున్నాడు. కనికరాన్ని ప్రేమించు అంటున్నాడు. దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించు. ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచూ ఉన్నాడు. నిన్ను కొబ్బరికాయలు కొట్టమని చెప్పలేదు. ఆ పొట్టేళ్ళు, గొర్రె పొట్టేళ్ళు వాటిని బలియాగమ అర్పించి నాకు బలిని తీసుకురమ్మనలేదు. నీ ప్రభు కోరుకునేది కనికరమును కోరుకుంటున్నాడు. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుట, ఇదే కదా ప్రభు అడుగుచున్నాడు. ఏది ఉత్తమమైందో నువ్వు ఆలోచన చేయాలి. అందువలన ద్వితీయోపదేశకాండం 30:12 చూస్తే అక్కడ ఏమని వ్రాయబడి ఉంది? మనము దానిని విని గాయకున్నట్లు ఎవడు ఆకాశమునకు ఎక్కిపోయి మన యొద్దకు దాన్ని తెచ్చును అని నువ్వు అనుకొనుట అది ఆకాశమందు ఉండునది కాదు. కనికరం అనేది ఆకాశంలో ఉండదు, దేవుని వద్దనే ఉండదు. కనికరం నీ హృదయంలోనే ఉంది. ప్రభు నీకు ఆ యొక్క గిఫ్ట్గా లేకపోతే బహుమతిగా నీ హృదయంలో కనికరము పెట్టి ఉంటున్నాడు. ఆలోచన చేద్దాం. చూడుము, నేడు నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను. ఏంటండి? జీవము ఒకవైపున, ఇంకో వైపున మరణము. జీవము మరణము నీ ఎదుట ఉంచి ఉన్నాను. మరణమును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను. ఎవరైతే కీడును ప్రేమిస్తున్నారో వాడు ఆ యొక్క మరణాన్ని రుచి చూడక తప్పదు. ఈ యొక్క క్షయమైపోతున్న శరీరము సంబంధించిన మరణం కానే కాదు, ఇది ఆత్మ సంబంధమైన మరణం. నీ అంతరంగములో ఉన్న ఆత్మకు మరణం. ఎవరైతే కీడును ప్రేమిస్తున్నారో, ఎవరైతే దురాశ కలిగి ఉన్నారో, గర్వంగా ఉన్నారో, అన్యాయంగా ఉన్నారో, అక్రమంగా ఉన్నారో, అహంకారంగా ఉన్నారో వారు కీడును ప్రేమించుచూ ఉన్నారు. అందువలన కీడు వలన మరణము వచ్చింది. అనగా అక్షయమైన శరీరము మరణం అవడమే కాదు కానీ అంతరంగంలో ఉన్న ఆత్మ కూడా మరణమైపోతుంది. అందువలన ఆ మరణముతో నీవు ఆ ప్రభు దగ్గరికి చేరలేవు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. నేడు నేను జీవమును ఏం చేశాడండి దేవుడు? నీ ఎదుట జీవము కూడా ఉంచాడు. నువ్వు మేలు చేస్తే, ఒకరికి గ్లాసు మంచినీళ్ళు ఇస్తే, ఒకరికి బాగున్నావా, ధైర్యంగా ఉన్నావా, ఆరోగ్యంగా ఉన్నావా అని పలకరిస్తే, ఒకరికి సహాయం చేస్తే, ఒకరికి నేనున్నానని ధైర్యం చెప్పి భరోసా ఇస్తే, ఆ మేలును బట్టి దేవుడు నీకు జీవము కూడా ఇస్తాడు. రెండు జత, భార్య భర్త ఎలాగా జతో, కొడుకు కూతురు, అమ్మా నాన్న ఎలాగా జోడుగా మాటలు పెట్టి అక్కడ వ్యక్తులను పెట్టాడు, ఇక్కడ కూడా మేలు జీవమును పెట్టాడు, కీడు మరణము పెట్టాడు. నీకేది కావాలి? నువ్వు మేలు చేసుకుంటూ వెళ్ళిపోతావా? ఆ మేలుకు ప్రతిగా నీకు దేవుడు ఏం చేస్తాడు? జీవం ఇస్తాడు. నా ప్రియులారా, నిన్న ఒక అద్భుతమైన సంగతి నేను చూశాను. నా ప్రియమైన వాళ్ళారా, ఒక దైవజనులకి ఇద్దరు పిల్లలు, కుమారుడు కూతురు. అయితే కుమార్తెకే ముందు పెళ్ళయింది, కుమారునికి తర్వాత పెళ్ళయింది. ఈ తర్వాత పెళ్ళైన కోడలు గర్భము దాల్చి కుమారుడు కూడా కన్నది. కానీ పాపకి పిల్లలు లేరు. అయితే ఆ అన్నయ్య గారి కుమారుడిని ప్రార్థన చేయించుకోవడానికి మా మందిరానికి వచ్చినప్పుడు ఆమె ఏడుస్తూ ఉంది, నాకు బిడ్డలు లేరు అని. అయితే విశ్వాసముంచు, ప్రార్థన చేస్తున్నాను, వచ్చే ఏడాది నీకు బిడ్డలు కలుగుతారు అని చెప్పాను. విశ్వాసమును బట్టి నేను గొప్పదాన్ని కాదు, నేను దేవతను కాదు, నేను ప్రవచనము చెప్పలేదు. నా ప్రియులరా, దేవుడు అద్భుతాలు చేసే శక్తి గలవాడు. నువ్వు నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నా ప్రియులరా, ఇక్కడ ప్రార్థన చేయించుకొని వెళ్ళిపోయిన మరు రెండో నెలలోనే ఆమె గర్భము ధరించింది. ఒకటో నెలలోనో రెండో నెలలోనో నాకు కబురు వచ్చింది. నిన్న ఆమెను చూశాను, 7వ నెల ఆమె గర్భంలో ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఎవరంటే ట్విన్స్. హల్లెలూయా, కలవ పిల్లలు. ఎంతో సంతోషంగా కుటుంబం అంతా కూడా వచ్చారు. నా ప్రియమైన వాళ్ళారా, దేవునికి మహిమ కలుగునుగాక. అద్భుతాలు చేసే దేవుడు, మేలు చేసే దేవుడు. ఆ బిడ్డ ఎంతో కుంగిపోయింది, ఆ బిడ్డ ఎంతో మనసు వేదనతో నిండిపోయింది. దుఃఖముతో ఉన్న ఆ స్త్రీని ధైర్యపరిచి ప్రార్థించినప్పుడు ఆమె విశ్వాసమును బట్టి దేవుడు ఆమె గర్భం తెరిచి ఉన్నాడు. హల్లెలూయా. ఆమె గర్భంలో ఇద్దరు కలవ పిల్లలు ఉన్నారు. ఎంత సంతోషం. ఎంతో మందికి ఇలాంటి వేదంతో ఉన్నప్పుడు ప్రార్థన చేయగా వారికి దేవుడు గర్భాలు తెరిచాడు. ఇది మనిషి వల్ల ఏది కాదు.
మన లోపల ఉన్న జీవము గల దేవుని యొక్క శక్తిని బట్టి, వారిలో ఉన్న విశ్వాసం బట్టి జరుగుతూ ఉంది. ఏది ఉత్తమం? కనికరమును కోరటమే, మేలు చేయడమే, మేలు చేసుకుంటా దాటిపోవడమే. నా ప్రియులారా, గర్భవతి వచ్చింది, తెలియకుండా వచ్చేసింది. మా పాస్టర్ గారు చాలా నీరసంగా ఉన్నారు, తలపోటు జ్వరంతో. నేను స్వీట్ ఎలా తెప్పించాలి, ఎక్కడి నుంచి నేను తెప్పించాలి, ఎవరు లేరు నా దగ్గర. నా ప్రియులారా, ఆ బిడ్డకి ఏదన్నా చేయాలని ఆశపడుతున్నాను, హృదయం అంతా పొంగిపోతుంది. అప్పుడు దేవుడు నాకు వెంటనే ఒక ఆలోచన కలిగించాడు. లోపలికి వెళ్ళి చూస్తే ఒక చిన్న ప్యాకెట్లో అక్కడ మిక్సర్ ఉంది. అది నా పాపకు పంపించడానికి ప్యాక్ చేయించాను. అది నాకు గుర్తొచ్చింది. ఆ తర్వాత దూద్ పేడ చిన్న చిన్న ప్యాకెట్లు స్వీట్లు ఉన్నాయి. హల్లెలూయా. అవి పట్టుకొని పికప్ చేసి ఆ మిక్సరు తీసుకొని వచ్చి, మరి నా వద్ద ఉన్న ఒక వస్త్రము కూడా తీసుకుని వచ్చి ఆ బిడ్డకి ఇవ్వడానికి ఎంతగానో సహాయం చేశాడు. నా హృదయము తెరుచుకున్నాను ముందు. అప్పుడు నాకు ఎక్కడ ఇంట్లో ఏమున్నాయో నాకు దేవుడు జ్ఞాపకం చేశాడు. అవి నేను ఇవ్వడానికి నాకు హృదయాన్ని, నా చేతులు బలపరిచాడు. నీ మనస్సులో ముందు ఆలోచన కలిగిరా, ప్రేరేపణకు విధేయత చూపించు. దేవుని యొక్క ఆత్మ ప్రేరేపణ నీకు ముందుకు తోస్తూ ఉన్నప్పుడు ఆలోచన నీ మనసును కూడా కేంద్రీకరించు. నువ్వు నడువు, నువ్వు సెర్చ్ చేయని కళ్ళతో, నీ చేతులతో తడువుకో, దేవుడు నీకు ఇస్తాడు. అలాగే ఎన్నోసార్లు నా జీవితంలో చేశాను. దేవుడు నాకు అప్పటికప్పుడే ఆలోచన ఇస్తాడు, అప్పటికప్పుడే హృదయం తెరుస్తాడు, కార్యాలు చేస్తాడు. మేలు చేసుకుంటూ వెళ్ళిపో, ఉట్టి చేతులతో నేను గర్భవతిని పంపలేను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు మేలు చేస్తున్నావా? ఇచ్చి నేను పొగటం కాదు, దేవుని యొక్క ఆత్మ నీ మనసాక్షి ఏ విధంగా నిన్ను మేలు చేయుటకై ప్రేరేపణ కలుగుతుంది. ఆలోచన చేద్దాం. అనేక మార్లు, అనేక మార్లు నువ్వు బ్రతికి చూడుము, నేడు నేను జీవమును మేలును, ఏంటండి? జీవమును మేలును, మరణమును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను. హల్లెలూయా. See, I have set before thee this day life and good, and death and evil. Death and evil అంటే ఏంటండి? ఈ యొక్క శరీరము మరణం కాకుండా నిత్యము ఇలాగే ఉంటుందనా? ఈ కాళ్ళు చేతులు కుళ్ళిపోకుండా ఇలాగే ఉంటాయనా? ఇదా నీ ఆశ? ఇది కాదు. ఇది ఎప్పటికైనా 80, 70, 60, 30 ఎప్పుడొకప్పుడు కుళ్ళిపోవలసిందే, మట్టికి మన్నైపోవలసిందే. కానీ నీ జీవితంలో అంతరంగంలో ఆత్మపురుషుడు ఉన్నాడు. ఈ ఆత్మను దేవుడు నిత్య జీవములో నీవు ప్రభువుతో కలుసుకుంటావు, ప్రభుతో జీవిస్తావు, ప్రభుతో ఆనందిస్తావు, ప్రభుని స్తుతిస్తావు, ఆయన ముఖాముఖిగా దర్శించుకుంటావు. ఆ వరము దేవుడు నీకు ఇచ్చాడు. అందువల్ల మేలు చేయడం మొదలుపెట్టు.
మేలు చేయడం మొదలుపెట్టు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగుగాక. నీకున్నదే ఇచ్చుట మొదలుపెట్టు, దేవుడు నిన్ను ఆశీర్వదించడం కూడా మొదలు పెడతాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగుగాక. నువ్వు బ్రతికి విస్తరించున్నట్లుగా నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గములందు నడుచుకో. హల్లెలూయా. నువ్వు బ్రతకాలి. బ్రతకడం ఎవరైనా బ్రతికేస్తారు ఏమండి? కొంచెం గంజి నీళ్లు తిని, గంజి నీళ్లు తాగుతూ ఈ కొంచెమంత ముద్ద తిని ఎలాగైనా బతికేస్తారు. బ్రతకడం ముఖ్యం కాదు, కానీ ఎలాగ బ్రతుకుతున్నాము, ఎలాగ విస్తరిస్తున్నాము, ఎలాగ ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉన్నాము, అది కదా ప్రభు లెక్క రాస్తాడు, లెక్క. హల్లెలూయా. నువ్వు బ్రతికి విస్తరించినట్లుగా నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గములందు నడుచుకొని ఆయన ఆజ్ఞలను, కట్టడలను, విధులను ఆచరించుమని నేడు నీకు ఆజ్ఞాపించుచున్నాను. ఇశ్రాయేలు వారికి దేవుడిచ్చిన ఆజ్ఞ. ఇష్టముంటే చేయండి, లేకపోతే మానేయండి అని దేవుడు చెప్పలేదు. దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు అంటే శిరస వహించమని. అట్లు చేసిన ఎడల నీవు స్వాధీనపరచుకొనుటకు ప్రవేశించు దేశములో నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును. కనాను దేశములో నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాడు. ఈరోజున ఇశ్రాయేల్ని ఎవరైనా ఎదిరించగలుగుతున్నారా? వారిని ఎదిరించుటకు గజగజలాడుతున్నారు, సర్వదేశములకు పని చెప్పుతున్నారు. అంత జ్ఞానవంతులై, అంత ధైర్యశాలులై వారి దేశము కొరకై జీవముగల దేవుని యొక్క నామమును బట్టి వారు నిలబడ్డారు. ఇశ్రాయేల్ వారిని దేవుడు ఆశీర్వదించాడు. దేవుడు నిన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నావా? నీ గృహాన్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నావా? నీ బిడ్డల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నావా? నిన్ను బట్టి నీవు అడుగు పెట్టు ప్రతి స్థలమును కూడా దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. ఆ వరం నీకు కావాలా? ఆలోచించండి. ఒక విషయం నేను మీకు ఆశ్చర్యమైన విషయం మీకు చెప్తాను. మా ఇంటికి కూరగాయలు వస్తాయి. అమ్మ బోణి చేయండి అంటాడు, ఫ్రూట్స్ వాడు అంటాడు, అమ్మ కొంచెం కొనండి అమ్మా అంటాడు. అంటే నేను కొని నేను వాడికి డబ్బులు ఇస్తానంట. అది స్టార్టింగ్ పాయింట్ అట. ఒక 10 గంటల లోపులోనే, అనగా ఉదయం 10 గంటల లోపులోనే అమ్మేస్తారట. లేకపోతే తిరుగుతూ ఉండాలట. అంటే ఏంటి, నేను గొప్పదాన్నా? అది వారి విశ్వాసం, అది నా హృదయం లోపల ఉన్న ప్రభు యొక్క గొప్పతనం. ఆలోచన చేయండి. ఒకసారి ఒక హోటల్కి హైదరాబాద్లో వెళ్ళాం. మధ్యాహ్నం 1:20 ఆ ప్రాంతం అయింది. ఆకలిగా ఉంది. పాస్టర్ గారు ఆర్డర్ ఇచ్చారు. 5గురు 6గురు ఉన్నాం, ఎవ్వరు లేరు. ఓన్లీ క్యాటర్ చేసే వాళ్ళే ఉన్నారు, సర్వర్స్ ఉన్నారు అంతే. అన్ని టేబుల్స్ అన్నీ ఖాళీ, ఆల్మోస్ట్ 50-60 అన్నీ కూడా డెస్క్లన్నీ ఖాళీ. మేము వెళ్ళి వాష్ చేసుకుని కూర్చున్నాం అంతే. దడ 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 1 by 1 1 by 1 fill అవుతూనే ఉంది, మొత్తం నిండిపోయింది నా ప్రియులరా.
మేము వెళ్ళి కూర్చున్నామో లేదు, అనగా మాతో మా ప్రభు వచ్చాడు, మాతో జీవముగల యేసయ్య వచ్చాడు. యేసయ్య వస్తే నీకు సర్వం దొరుకుతుంది, ఐశ్వర్యం అయిపోతుంది. నీ యొక్క కుండలన్నీ కూడా, గూనలన్నీ కూడా, గంపలన్నీ కూడా నిండిపోతాయి, మల్టిప్లై అవుతాయి. 5,000 మందికి ఆహారం పెట్టగా 12 గంపలు మిగిలాయి ఆ రొట్టెలు చేప ముక్కలు. ఆ యొక్క ద్రాక్ష రసం అయిపోయినప్పుడు నీళ్లు నింపితే వెళ్ళి ఆ నీళ్ళని వడ్డించమనంటే వాళ్ళు ఆ బాణల్ని నీళ్లతో నింపిన వారు పనివారు అలాగే తీసి తోడి వడ్డిస్తూనే ఉన్నారు. కానీ అవి చూస్తే మధురంగా ఉన్నాయి. ఏంటి? దేవుని యొక్క విశ్వాసము, దేవుని యొక్క మాట. పనివారు నమ్మి వారు చేస్తున్న ఆ యొక్క కార్యమును బట్టి అక్కడ గొప్ప కార్యం జరిగింది. నువ్వు నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. నీ ఇల్లు నిండిపోతుంది, నీ యొక్క బాణలు నిండిపోతాయి, నువ్వు నూనె బుడ్డి నిండిపోతుంది నా పిల్ల, నీ పిండి పిసుకు తొట్టి నిండిపోతుంది, నీ గంపలు నిండిపోతాయి. హల్లెలూయా. మా ఇంట్లో చిన్న 2 గ్లాసులు బియ్యమే వండుకుంటాం, అది ముగ్గురు తింటాం, ఇంకా మిగిలిపోతాయి, ఇంకా మిగిలిపోతుంది. ఏమంట? దేవుని యొక్క ఆశీర్వాదము నా ప్రియులరా. నీ ఇంటిలో దేవుని యొక్క ఆశీర్వాదం ఉండాలి, నీ గిన్నెలో దేవుని యొక్క ఆశీర్వాదం ఉండాలి. అది ఇతరులకి కడుపు నిండాలి, దేవునికి మహిమ కలుగుగాక. ఈ రోజున అనేకమైన సాక్ష్యాలు చెప్పడానికి ప్రభు సహాయం చేశాడు. నీ జీవితంలో మేలు చెయ్యు, జీవం పొందుకో, కీడు చెయ్యు, మరణాన్ని పొందుకో. ఏది కావాలో నీకే తెలుసుకో. నీకు జ్ఞానం దేవుడు ఇచ్చాడు, విచక్షణ ఇచ్చాడు, వివేకం ఇచ్చాడు, డిజైనింగ్ స్పిరిట్ ఇచ్చాడు. What is good and what is not good, ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఏది వద్దు అని అనాలి. దేవుడు నీకు ఇచ్చాడు, దాన్ని చేసుకో. ఈరోజున ఆల్కహాల్ తాగుతున్నారు అందరూ, రకరకాలు ఖరీదైంది, ఖరీదు లేనిది, చీప్ లిక్కరు అన్నీ తాగేస్తున్నారు. కానీ ఈ లివర్ అంతా కూడా తినేస్తుంది. లివర్ ఖరీదంతా కొన్ని కోట్ల విలువ అండి, కొన్ని కోట్ల విలువ. అదంతా తినేస్తుంది. అది మళ్ళీ తిరిగి రిపేర్ చేయడానికి వల్ల అవ్వదు, ఎన్ని లక్షలు పెట్టినా అవ్వదు. నా ప్రియులరా, సిరోసిస్ ఆఫ్ లివరు డెవలప్ అవుతుంది, క్యాన్సరు డెవలప్ అవుతుంది. నా ప్రియులరా, ఈ రోజున ఆలోచన చేద్దాం. అది తాగితే మంచిది కాదు. నేను నా బిడ్డలు పెంచుకోవాలి, నా భార్యను పెంచుకోవాలి, నా ఉద్యోగాన్ని జాగ్రత్తగా చేసుకోవాలని వాడికి తెలియదా? ఆమెకు తెలియదా? తెలుసు. ఎందుకు ఇలా బరి తెగించి చేస్తున్నారు? అనగా దేవుడిచ్చిన ఈ యొక్క కాలేయము, ఈ శరీరము, ఈ దేహము, విలువైన అవయవములను దేవునికి అర్పించుకుంటూ కృతజ్ఞతా బుద్ధితో వారు దేవుని స్తుతించుచు జీవించడము మరిచిపోయి ఉన్నారు. అందువలన వారి యొక్క శరీరమునకు వారే హానికరంగా ఉన్నారు, ఎవరో కాదు. ఈ రోజున ఈ విషయాన్ని మీరు గుర్తించాలి.
మీరు ఎంత విలువైన బ్రాండీలు తాగుతున్నారా? మరి తక్కువ ఖరీదే కొంచెమే తాగుతున్నాను అనుకుంటున్నారా? ఏది తాగినా నీ యొక్క హృదయం, శరీరం లోపల ఉన్న ఈ యొక్క అవయవాల్ని అది తినివేస్తుంది, పాడు చేస్తుంది. గొంతు పాడైపోతుంది, త్రోటు, ఈ లోపల డియోడినం పాడైపోతుంది, స్టమక్ పాడైపోతుంది, లివరు కూడా తినేస్తుంది. ఈ జీవితంలో విలువైన అవయవాలు అమర్చాడు. నీ చేతితో చేసావు బొమ్మను, నీ ఊపిరే ఊదావు, విజ్ఞాన సంపద నింపావు, సకలేంద్రియముల సమకూర్చి అవి కలుగును గాకని పలుకగా అవి కలిగెను అన్నియు జీవమై. ఓ సృష్టికర్త మా యెహోవా దేవా, ఓ సృష్టికర్త మా యెహోవా దేవా, నిన్ను చేరుకోనా, చిరుదివ్వెనై నీ సన్నిధిలో వెలుగుదునా, చిరుకానుకగా నీ సన్నిధిలో నిలుచుదునా. నా జీవము నా రూపము, నా జీవము నా రూపము నీదే, చిరుదివ్వెనై నీ సన్నిధిలో వెలుగుదునా, చిరుకానుకగా నీ సన్నిధిలో నిలుచుదునా. ప్రార్థించుకుందామా? ఇంత ప్రేమగల దేవుడు నిన్ను జీవింపచేయాలి అని జీవమునే బహూకరించి ఉన్నాడు. యుగ యుగాలు తరతరాలు ఆ ప్రభు సన్నిధిలో ఉండుటకు దేవుడు భాగ్యం ఇచ్చాడు. అయ్యా, నీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. నాకు బుద్ధి కలగ చేసినందుకు వందనాలు. నన్ను మేలు చేయడాన్ని నేర్పించడం మీరు ఇచ్చిన వాక్య భాగమును బట్టి వందనాలు. నేను జీవమును పొందుకొని జీవమునే నా జీవితంలో సంపాదించుకోవడానికి సహాయం చేయండి. కీడును మరణాన్ని అసహించుకోవడానికి సహాయం చేయండి. కృప చూపించండి. ఉదయకాల అన్ని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. యేసు నామమును బట్టి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.